హాయ్ అండి, ఎప్పుడైనా ఎక్కువ పీతలు తెచ్చుకున్నప్పుడు చక్కగా మా గోదావరి స్టైల్లో కొన్ని పీతల పులుసు, కొన్ని పీతల ఫ్రై ఒకే షాట్లో ఒకే మసాలాతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పీతను ఈ ట్రిక్స్ యూస్ చేస్తే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి అది ఎలాగో కూడా వాచ్ చేసేయండి. ఎప్పుడైనా మనం పీతలు తెచ్చుకున్నప్పుడు మార్కెట్ నుంచి, అక్కడ మార్కెట్లో చేయడానికి వీలు లేనప్పుడు, వాళ్ళు చేయలేనప్పుడు మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు చేయాల్సిన పరిస్థితి వస్తే ఇలా చేసేయచ్చు. ఈ స్పూన్ ప్లేస్లో మనం వేలుంటే మొక్క ఎగిరిపోద్దండి. సో చాలా జాగ్రత్తగా చేయాలి పీతలు చేసినప్పుడు. ఈ కట్లు ఉన్నంతసేపు మనకి సేఫ్ అవి. సో ఆ కాళ్ళ దగ్గర కాకుండా చేతులు అలా కొంచెం దూరంగా పెట్టి వెనక వైపుకి ఇలా విరిచేయాలి కాళ్ళు. ఈ పీతలు చుక్క పీతలు, అలాగే గుడ్డు పీతలు, సముద్రం పీతలు, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. బట్ పంట కాలువలో పీతలకు ఉన్నంత టేస్ట్ మరి ఎక్కడా ఉండదండి, అంత రుచిగా ఉంటాయి పంట కాలువలో ఊర్లో ఉండే పీతలు అయితే. ఎప్పుడైనా పీతను కడిగిన తర్వాత అంటే ఇలా చేస్తేనే బాగుంటుంది. ముక్కలు కట్ చేసిన తర్వాత కడగకూడదు, పైన ఉన్న బ్లాక్ దంతా ముందు బ్లాక్ దంతా క్లీన్ చేసేసుకుని ఈ కాళ్ళు ఎగురు పెడతాము, అందుకే శుభ్రం కడిగేసి పక్కకు తీసేసుకున్నాము. ఇలా పట్టుకుంటే గ్రిప్ బాగా ఉంటుందండి, ఈజీగా తీసేయగలం మన అరచేతికి అలా విధంగా పెట్టి లాగితే. అదే గుడ్డు పీతలు అయితే ఇక్కడ ఎల్లో కలర్లో ఉంటుందండి, చేప సనలాగా ఉంటుంది, చాలా బాగుంటాయి టేస్ట్ అవి. మనకు పీత లోపల తీసేవంటే ఇవే తీస్తామండి, ఇలా చుట్టూ ఉన్నవంతా తీసేయాలి. యాక్చువల్గా పీతలు ప్రిపేర్ చేసేసుకుని మనం ఉల్లిపాయ మసాలా ఇవన్నీ రెడీ చేసుకోవడం కాదండి. ఊర్లో అయితే ఏం చేస్తారంటే పీతలు ప్రిపేర్ చేసే ముందనే ఆ పీతల్లోకి ఎంతెంత మసాలా, ఎంతెంత ఉల్లిపాయ గుజ్జు ఇవన్నీ పడితే పక్కన పెట్టేసుకుని, చింతపండు కూడా నానబెట్టేసుకుని అప్పుడు పీతలు చేసేసి ఫ్రెష్గా కూర వండేస్తారు. అది చాలా బాగుంటుంది టేస్ట్ అలా వండితే. నేను వీడియో వల్ల ముందు ఈ పీతలు చేయడం చూపించాల్సి వచ్చింది. ఇప్పుడు పీతల కాళ్ళు ఇలా వేసుకున్నవి ఒక గిన్నెలోకి తీసేసుకుని వాటర్ వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటే ఉడుకుతాయి. ఇవి ఉడికిన తర్వాత వీటితోనే మనం ఇగురు ప్రిపేర్ చేస్తాము. ఈ లోపల ఈ పీతలు, నేను తీసుకున్న పీతలు మూడు పీతలు అండి. మూడు పీతల్లోకి నాలుగు ఉల్లిపాయలు, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పీతల పులుసులో పచ్చిమిరపకాయల కారం బాగుంటుంది. అలాగే వంకాయ ముక్కలు వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. సో ఎంత వంకాయ వేయము, సగం వేసుకుంటాము. టమోటా రెండు అయితే, చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒక టమోటా సరిపోతుంది. ఈ ఉల్లిపాయల్ని మరి మెత్తగా కాకుండా ఇలా కోర్సులో మిక్సీ పట్టుకోవాలి. నేను ఇగురు అలాగే పీతల పులుసు రెండు ఒకేసారి చేయడం వల్ల మిక్సీ పట్టుకున్నాను. అలా కాకుండా పీతల పులుసు ఒక్కటే వండుతున్నప్పుడైతే పొడుగ్గా సన్నగా తరిగి తీసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పీతల పులుసు ఒక్కటే ప్రిపేర్ చేసుకున్నప్పుడైతే.
మనకి ఒక్కొక్క కూరలో మనం వేసే కాయగూరల ముక్కల సైజుని బట్టి కూడా బాగుంటుందండి టేస్ట్. పీతల పులుసులో అయితే వంకాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేస్తేనే బాగుంటుంది. అలాగే పులుసు చేప పులుసులో అయితే వంకాయ ముక్కలు ఎంత పొడుగు కట్ చేస్తున్నామో అంత బెండకాయ ముక్కలు లేతవి తెచ్చి వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. నేను నెక్స్ట్ వీక్ పులుసు చేప పులుసు అప్లోడ్ చేస్తానండి వీడియో. మొత్తం చేప చేయడం దగ్గర నుంచి పెడతాను, వాచ్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మా ఛానల్లో పాతకాలం వంటలు కూడా ఉన్నాయండి. ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో కింద మీ మా నా వీడియో కిందన షోమోర్ అని వస్తుంది, అందులో నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీరు వాచ్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇది చింతపండు పులుసు పీతల పులుసు కోసం నానబెట్టుకుంటున్నాము. రెండు పీతలకి ఈ సైజు చింతపండు నానబెట్టుకోవాలండి. పులుసు కారం బాగా పడితేనే పీతల పులుసు బాగుంటుంది టేస్ట్. మరి ఇవన్నీ రెడీ అయిపోయినాయి. మనకు కావాల్సింది ఇంకా మసాలా. అది కూర స్టవ్ మీద వేసేసుకుని అప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. ఇవి ఒక పొంగు వస్తేనే ఉడికిపోతాయండి. పీతల కాళ్ళలోది గుజ్జంతా కూడా మనం తీసుకోవడానికి కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి దించేసుకుని పీతల ఇగురులోకి ఇలా వెడల్పాటిది పెట్టుకోవాలి. ఇగురికైనా ఫ్రైకైనా ఇలా వెడల్పుగా ఉన్నవైతేనే బాగుంటాయండి. వాటర్ తక్కువ వేస్తాం కదా, అంతా కూడా బాగా ఉడకాలంటే ఇలా వెడల్పు దాంట్లోనే పెట్టుకోవాలి. నాలుగు స్పూన్ల నూనె వేసుకున్నాము. ఇప్పుడు పీతల పులుసు కోసం లోతుగా ఖాళీగా ఉన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుంటాము. ఇప్పుడు పీతల ఇగురు కోసం పెట్టుకున్న దాంట్లో కొద్దిగా కరివేపాకు, అలాగే మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్న నాలుగు ఉల్లిపాయల గుజ్జులోని రెండు ఉల్లిపాయల గుజ్జు వేసేయాలి. మనం ఇగురు ఒక పీత, అలాగే పీతల కాళ్ళు ఉన్నాయి కదా అవి చేస్తున్నాము. పీతల పులుసు రెండు పీతలు పులుసు పెడుతున్నాము. కల్లుప్పు వేసేస్తే తొందరగా వేగిపోతుంది. అలాగే పీతల పులుసు కోసం మిగిలిన ఉల్లిపాయ గుజ్జు రెండు ఉల్లిపాయల గుజ్జు, అలాగే మిగిలిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని కల్లుప్పు వేసేసుకుని అలా లో ఫ్లేమ్లో ఉంచుతాం రెండు కూడా. ఈ లోపల మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మసాలా కోసం మనం తీసుకున్న మూడు పీతలకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్కి కొంచెం ఎక్కువ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, మూడు లవంగాలు, దాల్చిన చెక్క, చిన్నది యాలక్కాయ, నాలుగు మిరియాలు. ఇది వాటర్ వేసి పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా పొడిగా అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా ముద్దలాగా మిక్సీ పట్టేసుకోవడమే. పులుసులోకి ఫ్రైలోకి కూడా ఈ మసాలా సరిపోద్దండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రైలోకి అల్లం ఫ్లేవర్ లైట్గా యాడ్ చేసుకుంటాము, మరి ఎక్కువ కాదు. ఇప్పుడు తీసుకున్న అల్లం ముక్కలో సగం అల్లం ముక్క ఇలా రఫ్ చేసేసి మెత్తగా వేసేసుకుంటాము.
ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకుని మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్లోది మసాలా ఇందులో వేసుకుంటాం. పీతల పులుసు ఎక్కువ మసాలా వేయక్కర్లేదండి. ఇలా ఫ్రైలో కానీ ఇగురులో కానీ మాత్రం ఎక్కువ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పేస్ట్లో ఒక నాలుగు స్పూన్ల పేస్ట్ పీతల ఫ్రైలోని, అలాగే ఒక రెండు స్పూన్ల పేస్ట్ పీతల పులుసులో వేసుకుంటాము. కొద్దిగా పసుపు, అలాగే ఒకటిన్నర స్పూన్ కారం వేసేసుకుని అంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి అలా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పీతల పులుసులోకి ఉల్లిపాయ గుజ్జు వేగిపోయిన తర్వాత టమోటా ముక్కలు వేసేసుకుని టమోటా ముక్కలు కొంచెం మెత్తబడే వరకు వేయించుకుని కొద్దిగా పసుపు, అలాగే రెండు స్పూన్ల కారం. పీతల పులుసులో కారం ఎక్కువ ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే పీత తీయగా ఉంటుంది కదా. సో ఆ పులుసులోకి కారము పులుపు బాగా పడితేనే పులుసు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్. ఇప్పుడు ఇందులో పీతల పులుసులోకి ఇలా పీతలు వేసేసుకుంటాము. మనం గుడ్డు పీతలు తీసుకున్నప్పుడు చూపించాను కదా, పైన తీసిన డెక్కలో ఎల్లో కలర్లో ఉంటుందని చెప్పాను కదా. ఆ డెక్క శుభ్రంగా కడిగేసి ఇలా గుడ్డు పీతల పులుసు చేస్తున్నప్పుడైతే ఆ ఎల్లో కలర్ అన్ని పీతల్లోకి తీసి ఒక డెక్కలో వేసేసి మనం ఆ డెక్కతో ఇవన్నీ వేసేస్తాం కదా, పులుపు నీళ్ళు అన్నీ వేసేసిన తర్వాతన చక్కగా డెక్క మధ్యలో పెట్టేస్తే కూరలో అది ఉడికిపోయి అలా గట్టిగా అయిపోతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అది. నేను ఎప్పుడైనా గుడ్డు పీతలు తెచ్చినప్పుడు ఆ వీడియో చూపిస్తాను మీకు, అది ఎలా చేసుకోవాలో షార్ట్లో పెడతాను. ఇప్పుడు వంకాయ ముక్కలు, అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్, రెండు స్పూన్ల మసాలా పేస్ట్ అయితే సరిపోతుంది ఇందులోకి. ఆ మసాలా జార్లోని కొంచెం వాటర్ వేసి వేసేసుకున్నాను. మరి కొంచెం వాటర్, ఎందుకంటే పులుసు కొంచెం కుదుకుతా ఉడికే విధంగా ఇలా ఈక్వల్గా వాటర్ వేసేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం ఫ్రై దగ్గర వేయించుకున్న సిమ్లో పెట్టాం కదా. ఇప్పుడు ఇందులో మనం నాన్ స్టిక్ పాన్ కాబట్టి మాడిపోకుండా ఉంటుందండి, అది మామూలు కళాయి అయితే అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో పీతలు, అలాగే మనం పీతల కాళ్ళు ఉడికించుకున్నాం కదా, సో అవి తొక్కలు తీయాలి, చల్లారిపోయినాయి. బట్ ఇక్కడ పీతలు అయితే తొందరగా ఉడకవు కదా, ఆల్రెడీ ఉడికిపోయినవి కదా. సో ఆ పీతలు అలా వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుంటాము. ఎందుకంటే ఇవి పీతలు ఉడకాలి కదా, కాళ్ళు అంటే ఉడికిపోయినవి కాబట్టి ఇవి తొక్కలు తీసేసి అందులో వేసేస్తాము. ఇవి మనం అన్నం తిన్నప్పుడు ఈ పీతల డెక్కలో తీయడానికైనా మనకి చాలా టైం పట్టేస్తుంది, తీయడానికి కూడా వీలవ్వదు, ఎందుకంటే చాలా బలంగా ఉంటాయి ఇవి. ఒక పీత, పెద్ద పీత పోయిందండి, ఆ పీత కాళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి, అది తీసాను నేను, అందుకే మూడు పీతలు ఇవి ఉన్నాయి. ఈ గుజ్జు పిల్లలు పీతలు తినడానికి ఇష్టపడరు, కానీ ఈ గుజ్జు మనం ఇలా వండి పెడితే చాలా ఇష్టంగా తింటారండి వాళ్ళు.
ఆ గుజ్జంతా తీసేసాను, బాగా చిన్నవి అలాగే ఉంచేసాను. ఆయిల్ అంతా బాగా తేలింది చూసారు కదా, బాగా ఉడికింది. సో ఒకవైపు టర్న్ అయిపోయింది, వాటర్ ఎక్కువ వేసుకోలేదు కాబట్టి మరొక వైపుకి టర్న్ చేసేసుకుని పీతల్ని తీసుకున్న గుజ్జంతా కూడా వేసేసుకోవాలి. ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదో చూసుకుని అడ్జస్ట్ చేసేసుకోవడమే. కానీ ఒకే షాట్లో అంటే ఒకే మసాలాతో మరి ఏమి ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ పీతలు తెచ్చుకున్నప్పుడు పులుసు ఒక పక్కన, ఫ్రై ఒక పక్కన. వంకాయ ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయినాయి. సో ఇప్పుడు చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. ఈ పీతల పులుసు మరీ వాటర్ లాగా ఉండకుండా అలా అని మరీ థిక్గా ఉండకుండా మీ మీడియంలో ఉంటేనే బాగుంటుందండి పీతల పులుసు. ఒక్కసారి ఎప్పుడు పీతల పులుసు ఇలా వండకపోతే ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మీరు ఎప్పుడు వంకాయ వేయకుండా వండుతూ ఉంటే ఒక్కసారి వంకాయ యాడ్ చేయండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో కూడా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. పులుపు వేసిన తర్వాత అలా బాగా ఉడుకుతూ ఉంది కదా కొత్త కొత్త, ఒక్కసారి అలా టేస్ట్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోవడమే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుందాము. మళ్ళీ లాస్ట్లో కూడా కొత్తిమీర యాడ్ చేసుకుందాము. చక్కగా పీతల ఫ్రై కూడా అదే ఇగురు కూడా బాగా ఉడికిపోయిందండి. మీరు పీతల ఫ్రై అయితే ఏం చేస్తారంటే వాటర్ ఎక్కువ వేయకుండా అలా లో ఫ్లేమ్లోనే తక్కువ వాటర్తోనే దగ్గరగా గ్రేవీగా దించుకుంటాం, అంతేనండి. మరి టేస్టీగా పీతల పులుసు, పీతల ఫ్రై ప్రిపేర్ అయిపోయినాయి. ఈ పులుసు చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో. అలాగే వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ పులుసు చేప పులుసు చాలా బాగుంటుంది టేస్ట్. మా విలేజ్ స్టైల్లో ప్రిపేర్ చేస్తాను, వాచ్.